Hello my dear friends, welcome back to our channel my soul style. చూడండి, చూసారా ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయి అనేది. కలర్ ఇది షో చేయటం అనుకుంటున్నారా? షో కాదు ఇది. అయితే ఇది మిర్చి అండి. మిర్చి అని ఎంతమందికి తెలుసు మీలో చూసే వాళ్ళకి? మీలో ఇది మిర్చి అని ఎంతమందికి తెలుసు? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. చూడండి ఎంత బాగుంది కదా, చూడటానికి షోగా ఉన్నట్టు ఉన్నాయి, చాలా చిన్ని చిన్నివి. అయితే చాలా కారం ఉంటుంది. ఒకప్పుడు అంటే ఫాస్ట్ ఒక 30 ఇయర్స్ బ్యాక్ మాకు ఆకు అంటే ఆకు తోట అంటే ఏమంటే తమలపాకులు ఉంటాయి కదా, తమలపాకు తోట ఉంటుంది అనమాట. దాంట్లో వేసేవాళ్ళము. అప్పుడు ఉంటా ఉన్నాయి ఇవి. మళ్ళీ వేసున్నారు ఇప్పుడు మా ఇంటి దగ్గర ఈ చెట్టుని. చాలా స్పైసీ ఉంటుంది అసలు, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి కదా, అసలు చూడ్డానికి షోగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, కానీ అది కాదనమాట, మిర్చినే ఇవి. చాలా బాగుంటాయి. ఈ వీడియో తీద్దామని వస్తే ఈ లోపు మా బిన్ను ఉన్నాడు ఇలా, వాడిని తెచ్చి ఇక్కడ వదిలిపెట్టా నేను. వాడు వేరే అరుస్తున్నాడు అనమాట.